జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై తెలంగాణ, జై జై తెలంగాణ.
ఇదే మన రాజన్న సిరిసిల్ల జిల్లా గంభీరావుపేట మండలం. ఇది ఏంది రామస్వామి, అరే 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 పాటలు పెడతాండు మాట్లాడతలేవంటే పది సంవత్సరాలు పాటలతో ప్రచారమైంది, ఇప్పుడు మాటలు మాట్లాడుతున్నా. ఇక్కడ ఎవరిది నిర్లక్ష్యం అంటే అధికారులది. ఆ పైన పది సంవత్సరాల నుండి పోరాటం చేస్తే ఇంత అద్భుతం అంటే ఉన్న బ్రిడ్జిని కూల్చిండ్రు, ఉన్న సలాకను సాపు చేసిండ్రు, ఇక లేనిపోని తంటాలు పెట్టిండ్రు. అని లేదు, ఏం లేదు, అధికారులు స్పందించడం లేదు. వర్షాకాలం వచ్చే వరకు వంతెన ఉంటది, గయ్య గయ్య రయ్య రయ్య తిరుగుతుంది అన్నది బండి. ఇక వర్షాకాలం వచ్చేసరికి మొత్తం ఈడికేరి ఆరు దాకా హై లెవెల్ నిర్మాణం అయితే పదిహేడు కోట్లతో శాంక్షన్ అయిన ఈ బ్రిడ్జ్ మరి పది కోట్ల అరవై లక్షలకు వచ్చింది. మరి ప్రభుత్వం మారింది, ప్రజాపాలన వచ్చింది. పది కోట్ల అరవై లక్షలకు వచ్చిన ఈ బ్రిడ్జ్ మరి వాయిదా మీద వాయిదా పడుతుంది. కళ్ళ ముందే పూర్తిగా లింగన్నపేట బ్రిడ్జిని కూల్చిండ్రు. పాటిరాజం గారి ఆశయంతో కట్టిన ఈ లింగన్నపేట బ్రిడ్జిని కూల్చిండ్రు. పదిహేడు కోట్లు అని చెప్పేసి ఆశ పెట్టిండ్రు ప్రజలకు. రాజన్న సిరిసిల్ల జిల్లాలో ఉన్న పాలకులారా, నాయకులారా, ఓట్ల పండుగ అయిపోయింది, ప్రజలందరూ ఓట్లేసిండ్రు. ఓట్లేసిన తర్వాత మరి ఎటు పోయింది ప్రజాస్వామ్య దేశంలో బ్రిడ్జి? ఏం కావాలి, ఏమైతుంది బ్రిడ్జి, ఎటు పోతున్నాము, ఏ దారికి పోతున్నాము, ఈ పని ఎప్పుడు జరుగుతుంది అని క్లారిటీ లేదు. అసలు అధికారులకే క్లారిటీ లేదు ఇక్కడ బ్రిడ్జ్ అవుతుందా కాదా అనేది. ప్రజలకేం క్లారిటీ ఇస్తారు? ప్రజల ధనాన్ని కళ్ళ ముంగట దోసుకున్నారు, సలాకలు సాపు చేసిండ్రు. దాదాపు అయిన లక్షలకు పైగా కోటికి దగ్గర ఒక అంచనా ఉంది. పది లక్షలు కావచ్చు, ఇరవై లక్షలు కావచ్చు, ముప్పై లక్షలు కావచ్చు, లక్షలకు అంచనా దగ్గర ఉంది. మరి అలాంటి సలాక లెక్కలు లేవు. మరి ఇక్కడ బ్రిడ్జి కూల్చిండ్రు, అసలు ఏ లెక్క ప్రకారం బ్రిడ్జి కూల్చిండ్రు? అక్కడ రాగెట్లపల్లిలో కూల్చిండ్రా, ఇటు చూస్తే పల్వంచ మరి ఇక్కడ కూల్చిండ్రా, ఇంకా ఎక్కడ చూసినా ఒక బ్రిడ్జి కూల్చిండ్రా, పాత బ్రిడ్జి కూల్చిండ్రా. అది మన గోరంట, గంభీరావుపేట మండలం గోరంట దగ్గర కూడా ఆ బ్రిడ్జి కూల్చలే. మరి దీనికి అగో ఒకటే ఒక పాత మిషన్ పెట్టి ఈ పొక్కల నీళ్ళు ఆ పొక్కల, ఆ పొక్కల నీళ్ళు ఆ పొక్కల, ఆ పొక్క నీళ్ళు ఆ పొక్కల, పొక్కల నీళ్ళు తోడనే ఉన్నాయి కానీ పొక్కల పిల్లర్లు వేసుడు మర్చిపోయిండ్రు. మరి అధికారులు సమాధానం చెప్తారా? రాజన్న సిరిసిల్ల జిల్లా అధికారులు, ఆర్ఎండ్బి అధికారులు, ఆర్ఎండ్బి అధికారులు మరి వర్షాకాలంలో ప్రయాణికులు ఎట్లా ప్రయాణిస్తారు? ప్రయాణానికి మరి ఏమైనా ఏర్పాట్లు చేసిండ్రా ఏమని అంటే గక్కడికి గడ ఉంది కదా అంటారు. ఆ మల్లారెడ్డిపేట నుండి ఒక బ్రిడ్జ్ అయింది, అక్కడ నుంచి వెళ్తారని చెప్పేసి ఒక భరోసాకు అవుతున్నారు. కాబట్టి రోడ్డు కూడా ఒక పది వంకల పాములాగా ఉన్నది. ఆ రోడ్లో కూడా ఎక్కడ ఎలాంటి యాక్సిడెంట్ జరిగినా పూర్తిగా ఆర్ఎండ్బి అధికారులదే బాధ్యత.
జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై తెలంగాణ, జై జై తెలంగాణ.